వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 91వ కీర్తన 9వ వచనము 10వ వచనం చదువుకొని దేవుని లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. యెహోవా, నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించారు. అంతేకాదు నాయన, మా జీవితంలో 9 మాసములు 8 మాసములు గతించి మరి 9వ మాసములో అడుగు పెట్టడానికి కృప చూపారు. దేవా, ఈ మొదటి దినాన మేము ధ్యానం చేయుట కొరకు చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఘనతయు మహిమ ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, 91వ కీర్తనను మనం మరి కొన్ని దినాలుగా ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. దేవుడు ఈ కీర్తనలో మనకు అనేకమైనటువంటి మరి వాగ్దానాలు దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. ఆ వాగ్దానాలను ఒక్కొక్కటిగా మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈరోజు కూడా దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని మరి జ్ఞాపకం చేసుకుంటూ దేవుని లేఖనాన్ని మరి మనం ధ్యానం చేద్దాం. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏమిటి? నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. దానికి ముందుగా వ్రాయబడినటువంటి మాట మనం లింక్ చేసుకుంటే మరి 9వ వచనాన్ని, యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. ఎవరైతే మరి దేవునిని తనకు నివాస స్థలముగా ఆశ్రయము అని ఆయననే నివాస స్థలముగా చేసుకుంటారో మరి వారికి దేవుడిస్తున్నటువంటి వాగ్దానం ఏమిటంటే, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు, మరి నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. ఇది మరి ఈ కీర్తనలో రాయబడినటువంటి మరి మరొకసారి మరలా మరలా ఉచ్చరింపబడినటువంటి మాట. ఏ తెగులును నీ గుడారమును సమీపించదు, నీకు అపాయమేమీ రాదు అని మరి దేవుని యొక్క వాగ్దానము ఈ సెప్టెంబర్ మాసం మరి మొదటి దినాన్న దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఏ తెగులు నీ గుడారమును సమీపించదు, అపాయమేమి రాదు అంటూ ఉన్నాడు. హృదయం పిల్లరా, ఎవరైతే దేవునిని ఆశ్రయముగా కలిగి ఉంటారో, ఎవరైతే దేవునిని ఆశ్రయముగా కలిగి ఆయన యందు ఆనందిస్తారో, ఆయననే నివాస స్థలముగా చేసుకుంటారో వారికి దేవుడిస్తున్నటువంటి వాగ్దానం ఏమిటంటే, మరి ఏ తెగులు నీ గుడారమును సమీపించదు, ఏ అపాయము నీకు రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. నా ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. అనేక పర్యాయములు దేవుడు మనకు వాగ్దానం చేస్తూనే ఉన్నాడు. అనేక పర్యాయములు దేవుడు మనకు అనేకమైనటువంటి ఆశీర్వాదాలతో మరి నింపుతూ ఉన్నాడు. అయినప్పటికీ కొంతమంది ఎందుకు మరి ప్రమాదాలలో పడుతూ ఉన్నారు? ఎందుకు ఉపద్రవాలలో చిక్కుకొని పడుతున్నారు? ఎందుకు దేవుని ఆజ్ఞలను మీరి మరి శ్రమలను కష్టాలను తెచ్చుకుంటూ ఉన్నారు? ఆలోచన కలిగి ఉన్నారా? ఎవరైతే మరి దేవునిని ఆశ్రయముగా కలిగి లేరో, ఎవరైతే దేవుని నివాస స్థలంలో మరి నివసించాలని ఆశపడటం లేదో వారిలో కదు ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. వారిలోనే నష్టాలు, వారింటిలోనే నష్టము కష్టము, వారింటిలోనే దుఃఖము, వారింటిలోనే మరి సకల విధములైనటువంటి లోక కార్యాలు జరుగుతూ ఉన్నాయి. దేనికని? ఆ సర్వాధికారి అయిన దేవుణ్ణి ఆయనే ఆశ్రయంగా కలిగి లేకపోవడం. ఆయన ఆశ్రయముగా ఉంటే మనకు దీవెన. అందుకే దేవుడు ఈ మొదటి దినాన్న, ఈ 9వ మాసములో మొదటి దినాన్న దేవుడు మనకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఏమిటో తెలుసా? నీవు ఆశ్రయముగా నన్ను కలిగి ఉంటే, నా నివాస స్థలములో నివసించాలని నీవు ఆశపడితే ఏ తెగులు నీ గుడారమును సమీపించదు, ఏ అపాయము నీకు రానే రాదు అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఏ అపాయము నీకు రాకుండా ఉండాలి అని అంటే, ఏ తెగులు నీ గుడారము వరకు మరి ప్రయాణం చేయకుండా ఉండాలి అని అంటే నీవు ఒకటే కలిగి ఉండాలి. ఆ సర్వశక్తి కలిగిన దేవుణ్ణి నీవు ఆశ్రయముగా పొందుకోవాలి. ఆయన ఆశ్రయములో నీవు నివాసము ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు దేవుడు నిన్ను మరి కాపాడుతాడు. ఏ అపాయము నీ దరికి చేరకుండా ఆయన కాపాడుతాడు. ఏ తెగులు నీ గుడారమును సమీపించకుండా ఆయన ఆజ్ఞాపిస్తాడు. ఇదేం పిల్లారా, ఈ రోజున ఆయన న్యాయ విధులను, ఆయన కట్టడాలను, ఆయన ఆజ్ఞలను తప్పి తిరుగుట వలననే ఈ రోజున నీ జీవితంలో ఇవన్నీ కూడా సంభవిస్తున్నాయి కదూ. దేవుడు ఇన్ని సంవత్సరాలు నిన్ను అనేక పర్యాయములు, అనేక సందర్భాలలో రెప్పపాటున నిన్ను కాపాడుకోగలిగాడు. నీవు ఆయనకు నీ హృదయంలో ఆయనకు నీవు చోటు ఇవ్వటం లేదు. ఆయనకు మరి ప్రథమ స్థానాన్ని నీవు ఇవ్వటం లేదు. నీ ఇంటిలో ఉన్న నీ పిల్లలు, నీవు, నీ భర్త, మరి నీ భార్య, ఇలా చూస్తే కుటుంబం అంతా కూడా దేవునికి విరోధమైన తలంపులు, కార్యములు జరిగిస్తూ ఉన్నారు. ఈ దినాన్న అయినప్పటికీ దేవుడు నిన్ను క్షేమకరమైన స్థితిలో ఉంచాడు. 8 మాసాలు నిన్ను కాచి కాపాడాడు. ఈ రోజున దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా?
ఏ తెగులు నీ గుడారమును సమీపించదు, ఏ అపాయము నీకు రాదు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎంత గొప్ప వాగ్దానము ఈ మొదటి దినాన్న ఈ 9వ మాసంలో దేవుడు నీకు ఇచ్చినందుకే దేవునికి కృతజ్ఞత కలిగి బ్రతుకుతావా? నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు లేఖనాలలో ఇంకా అనేక పర్యాయములు ఈ మాటను వ్రాయించారు. మరి కీర్తనల గ్రంథము 121:7 కూడా ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ప్రాణము తీసేటువంటి తెగులు కానీ, ప్రాణం తీసేటువంటి అపాయము కానీ, ప్రమాదం కానీ నీకు రాకుండా ఆయన నిన్ను కాపాడుతాడు. ఆయన తట్టు నువ్వు చూసినప్పుడు, ఆయన ఆశ్రయాన్ని నువ్వు పొందుకున్నప్పుడు, ఆయననే నివాస స్థలముగా నీవు కలిగి ఉన్నప్పుడు దేవుడు తప్పక నిన్ను కాపాడుతాడు. ప్రియ దేవుని పిల్లారా, మరి ఆయన ఆశ్రయంలో ఉంటే మనకి ఏం కలుగుతుంది? మరి ద్వితీయోపదేశ కాండము 7:15 మనం చూస్తే లేఖనం ఎలాగున సెలవిస్తా ఉంది, యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించి నీ వెరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయవ్యాధులన్నిటినీ నీకు దూరపరిచి నిన్ను ద్వేషించు వారందరి మీదికి వాటిని పంపిస్తాడు. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు, దేవునినే ఆశ్రయముగా కలిగి ఉన్నప్పుడు, దేవునినే నివాస స్థలముగా నీవు పొందుకున్నప్పుడు దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు కదూ. దేవుడు ఏం చేస్తున్నాడంటే మరి నీ యొద్ద నుండి సర్వ రోగములను తొలగిస్తాడట. దేని పిల్లలు, ఆయననే నివాస స్థలముగా నీవు కలిగి ఉన్నప్పుడు నీ ఇంటిలో రోగము అనేటువంటిది కనిపించదు. అందుకనే దేవుడు ఈ రోజున వాగ్దానం ఇస్తున్నాడు, ఏ అపాయము నీ యొద్దకు రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. దేవుడు అంటున్నాడు కదా, సర్వ రోగములను ఆయన ఏం చేస్తాడంట, నీ ఇంటిలో నుండి తొలగిస్తాను అంటూ ఉన్నాడు. ప్రియదేని పిల్లరా, మరి కఠినమైన క్షయ వ్యాధులన్నిటినీ కూడా ఆయన దూరపరిచి నీకు విరోధముగా లేస్తున్న వారు, నిన్ను నాశనం చేయాలని, నిన్ను పాడు చేయాలని చూస్తున్న వారి మీదకి పంపిస్తానంటున్నాడు. ఇంత గొప్ప దేవుడు నువ్వు కలిగి ఉన్నావు కదూ. ఆ గొప్ప దేవుని కలిగి ఉండి కూడా ఇంకను నీ రోగం, మరి నీ ఇంటి నీ రోగములతో నింపుకున్నావు. సర్వ రోగములు, ఏ రోగం చూసినా నీ ఇంటిలో కనపడతా ఉన్నాయి. ఎందుకో తెలుసా? నీవు దేవునికి ప్రథమ స్థానాన్ని ఇవ్వటం లేదు, ఆయననే నివాస స్థలంగా నీవు కలిగి లేవు కాబట్టి ఈ రోజున అపాయం నీ ఇంటి మీదకి వస్తా ఉంది. మరి తెగులు నిన్ను కమ్మివేసి ఉన్నాయి. వాటన్నిటి నుండి ఈ 9వ నెల మొదటి దినాన్న దేవుడు నిన్ను విడిపించాలని ఆశపడతా ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కలిగి ఉన్న ఈ గొప్ప ఆధిక్యతను, దేవుడు నీ పట్ల కలిగి ఉన్న ఉద్దేశాన్ని నీవు నెరవేర్చలేక ఈ రోజున అపాయాల్లో, అనేకమైనటువంటి ఉపద్రవాల్లో నీవు పడిపోతా ఉన్నావు. దేవుని పిల్లారా, యోబు గ్రంథము 4:5-24 కూడా ఈ రీతిగా వ్రాయబడి ఉంది. నీ డేరా క్షేమ నివాసమని నీకు తెలిసి ఉండును, నీ ఇంటి వస్తువులన్నీ నీవు లెక్క చూడగా ఏదియు పోయి ఉండదు.
నీవు కలిగి ఉన్న దేనిని పోగొట్టుకోలేవు. నీవు కలిగి ఉన్న వారిని ఎవరిని కూడా నీవు పోగొట్టుకోలేవు. నీవు దేవుడు నీకు ఇచ్చిన దానిని తప్పక దేవుడు నిన్ను మరి సంరక్షించి కాపాడుతాడు. ఇప్పుడు తెలుసా, నీవు దేవునికి ప్రథమ స్థానాన్ని ఇవ్వాలి. దేవుడు నీకు మరి ఇంత క్షేమస్థితిని అనుగ్రహించినప్పుడు ప్రతినిత్యము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి బాధ్యత నీపై ఉంది కదూ. ఆ బాధ్యతను నీవు నెరవేర్చకుండా ఈ రోజున దేవునికి విరోధమైన, దేవునికి మరి దేవుని న్యాయ విధులను తప్పి ఆయన గుణలక్షణాలను కలిగి ఉండకుండా నీవు బ్రతుకుతున్నావు. నీ జీవితాన్ని ఎలుకుంటున్నావు అనుకుంటున్నావు. దేవుడు నిన్ను పరిపూర్ణమైనటువంటి మరి స్థితిలోనికి, నిన్ను గొప్ప ఆశీర్వాదాలతో నింపాలని, ఆయన క్షేమస్థితిని నీకు అనుగ్రహించాలని ఇష్టపడతా ఉండగా నీవు ఆ స్థానాన్ని, ఆ సమయాన్ని దేవుడికి ఇవ్వటం లేదు. దేవుడు ఈ రోజున నిన్ను అడుగుతా ఉన్నాడు, నీకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఏ అపాయము నీ దగ్గరికి రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఇంత గొప్ప వాగ్దానం ఇచ్చిన దేవునికి లోబడి ఉంటావా? ప్రథమ స్థానాన్ని ఆయనకి ఇస్తావా? నీ ఇంటిలో ఉన్న సర్వ రోగములను తీసివేయడానికి నా ప్రభు ఇష్టపడుతూ ఉన్నాడు. మరి నీవు కలిగి ఉన్న మరి ఈ దేవుని యొక్క రక్షణ నీ ఇంటిలోనికి రావాలి అని అంటే, ఇంతకాలము నీవు దేవునితో సహవాసం చేస్తున్నాను అనుకుంటున్నావు, కానీ నీవు నీ హృదయము, నీ ఇల్లు దేవునికి దూరంగా ఉందేమో. ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకొని నీవు కలిగి ఉన్న ఈ గొప్ప నిరీక్షణ, ఈ గొప్ప ఆశీర్వాదం, ఈ గొప్ప మరి వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చుకొని అనేక మందికి దీనిని పరిచయం చేయి. దేవుడు మిమ్మల్ని అలాగున దీవించునుగాక. మీ కుటుంబాలను దేవుడు బహుగా ఆశీర్వదించునుగాక. మీ కుటుంబంలో ఉన్న సర్వరోగములను, అపాయములను, మరి సాతాను సంబంధమైన ప్రతి విధమైన శోధనను దేవుడు ఈ దినాన తీసివేయనుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, నీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. మా జీవితంలో 8 మాసాలు గతించి 9వ మాసంలో మేము ప్రవేశించడానికి మీ ఉచితమైన కృపను చూపినందుకే వందనాలు తండ్రి. ఈ మొదటి దినాన మీరు మాకు ఇచ్చిన వాగ్దానము, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు, ఏ అపాయము మీ వద్దకు రాదు అని మీరిచ్చిన ఈ గొప్ప వాగ్దానంను బట్టి మీకు వందనాలు నాయన. అవును తండ్రి, ఏ అపాయములలో చెక్కబడి నీ పిల్లలైన వారు అయినా ఇదిగో తండ్రి బాధపడుతా ఉన్నారో వారందరికీ మీరు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానము వారి జీవితంలో నెరవేర్చమని, అయినా వారి ఇంటిలో ఉన్న సర్వరోగములను వారు తొలగించుకున్నట్లుగా నీ న్యాయ విధులను, నీ ఆజ్ఞలను పాటించే వారిగా వీరిని మార్చమని, అనుదినము నీ వాక్య ధ్యానాల చేత వారి హృదయాలను నింపుకుంటూ ఆశీర్వాదాలతో వారి కుటుంబాన్ని నడిపించుకుంటున్న నా ప్రియ సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోమని, ఇదిగో నీ సువార్త పనుల్లో వారిని కూడా ఒక పనిముట్టుగా, పాత్రలుగా వారిని వాడుకోమని, ఆయన దినములో ఒక్కరికైనా నీ సువార్తను చెప్పేవారిగా అనేక మందిని మార్చమని, ఈ దినమే చేయు పనులన్నింటి మీద కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గ్రహించి మీరే మహిమ పొందుకోమని, ఈ దినం పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలందరి మీద మీ కనుదృష్టి ఉంచి అయా, నూతన దయాకిరీటం అనుగ్రహించినందుకే మీకు కృతజ్ఞతల కలిగిన వారై బ్రతకడానికి కృప చూపమని మీకే మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసయ్య దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.